శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు దీపారాధన గురించి తెలుసుకుందాం. దీపారాధనము పూజా కార్యక్రమంలో దీపారాధనము అత్యంత ప్రధానమైనది. మన మనస్సును ఆవరించిన అంధకార తిమిరమును పారద్రోలు జ్ఞాన దీపికయే ఈ దీపారాధనము. దీపారాధనకు వెండి ప్రమిదలు శ్రేష్టమైనవి. కంచుతో చేసినవి మధ్యమం, రాగితో చేసినవి మోక్షకరం, ఇత్తడితో చేసినవి అధమము. దీపముఖము తూర్పు దిక్కుగా ఉండుట వలన ఆయుర్వృద్ధి కల్గును. ఉత్తర దిక్కుగా ఉండుట వలన ధనధాన్య సమృద్ధి కల్గును. నాలుగు దిక్కులకు ఉంచిన ఎడల సర్వశుభములు కల్గును. ప్రత్యేకముగా పశ్చిమ దక్షిణ ముఖములుగా దీపమును ఉంచరాదు. దీపారాధనను కుందెలు గాని ప్రమిదలు గాని ఉపయోగించవచ్చును. ఆవిను ఆవు నేతితో దీపారాధన చేయటం శ్రేష్టమైనది. దీని వలన అష్టైశ్వర్యములు కలిగి సుఖ సంతోషములతో సంసారము విలసిల్లుతుంది, జ్ఞానసిద్ధిని కల్గజేస్తుంది. వేప నూనె, నెయ్యి, కానుగ నూనె కలిసి దీపారాధన చేసినట్లయితే సర్వ సంపదలు కలుగుతాయి. మిగిలిన నూనెలు సామాన్య ఫలితాలు ఇస్తాయి. తామర తూడులతో చేసిన వత్తులతో దీపమును వెలిగించిన ఎడల మన పాపములన్నీ నశించును. పత్తితో చేసిన వత్తులతో దీపమును వెలిగించిన ఉత్తమము. పంచముఖముల జ్యోతిని వెలిగించిన భోగభాగ్యాలను పెంపొందించుతుంది. మూడు ముఖముల జ్యోతిని వెలిగించిన సర్వశ్రేష్టము. ఒక్క దీపమును వెలిగించుట అశుభము. పూజా కార్యక్రమం మధ్యలో దీపజ్యోతి ఆరిపోకుండా జాగ్రత్త తీసుకునవలెను. మధ్యలో ఆరిపోవుట అశుభాన్ని సూచిస్తుంది. దీపారాధన గావించిన తరువాత ఈ క్రింది మంత్రములను ఉచ్చరించుతూ పుష్పాదులతో పూజించవలెను. దీపస్త్వం బ్రహ్మరూపసి జ్యోతిషాం ప్రభురవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాంశ సర్వాన్ కామాశ్చ దేహి మే. ఓ దీపదైవమా, నువ్వు బ్రహ్మస్వరూపమై ఉన్నావు. సకల సౌభాగ్యాలను సుపుత్రులను ఇచ్చి మా కోరికలన్నింటినీ దయతో తీర్చుమా. శ్రేష్టమైన నేతియందు మూడు వత్తులతో వెలుగొందుచు మూడు లోకముల యొక్క గాఢాంధకారమును పోగొట్టగల మంగళప్రదమైన జ్యోతిత్రయమును వెలిగించి సర్వాంతర్యామివైన నీకు భక్తి శ్రద్ధలతో నమస్కరించుచున్నాను. దివ్య జ్యోతి స్వరూపమైన ఓ దైవమా, నన్ను ఈ ఘోర నరకము నుండి రక్షింపుము. ఓం శ్రీ దీపదేవతాఖ్యాం నమః. సకల పూజ పరిపూర్ణార్థే గంధాక్షత పుష్పాణి సమర్పయామి అని దీపమునకు నమస్కరించవలెను. శుభకరమైన దీపదేవతకు నమస్కారం. అన్ని విధములైన పూజా కార్యక్రమములు సక్రమముగా పూర్తి గావించుటకై నిన్ను కోరుతూ నీకు గంధము, అక్షతలు, పుష్పములు సమర్పించుచున్నాను అని భక్తితో నమస్కరించి దీపారాధన చేసుకోవనవలెను. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.